ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ సువార్త సుగంధ ప్రబోధానికి ఆహ్వానిస్తూ ఈ ఆదివారం రోజున క్రీస్తు బాప్తిస్మ పండుగను గురించి ధ్యానించడానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథము నుండి సేకరించడం జరిగి ఉంది. ఈ యెషయా గ్రంథము అరవై ఆరు అధ్యాయాలు ఉన్నప్పటికీ మొదటి భాగము మాత్రమే యెషయా ప్రవక్త రాశాడని, తదనంతరము రెండు మూడు భాగాలు అదే దైవ ప్రేరణతో తన శిష్యులు పూర్తి చేశారన్న విషయం చారిత్రాత్మకంగా తెలుస్తూ ఉంది. నేటి మొదటి పఠనము దాదాపుగా క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరము ఆ సందర్భములో రాయబడి ఉంది. ప్రజలు బాబిలోనియా బానిసత్వము నుండి తిరిగి వచ్చి వారి వారి దైనందిన జీవితాన్ని కొనసాగిస్తున్న తరుణంలో ప్రజలు గ్రహించినటువంటిది ఒకటి ఏమిటి అంటే, రాజరికము అన్నటువంటిది లేదా రాజ్యము అన్నటువంటిది దైవ ఆధీనములో ఉన్నది. కావున రాజ్యము యొక్క శాంతి, సమాధానము, సామరస్యత అన్నటువంటివి దైవాధీనము మాత్రమే అన్న విషయాన్ని గ్రహిస్తూ ఉన్నారు. ఇక రెండవది, దేవుడు ప్రజలు వారి గ్రహింపును బట్టి తను మెస్సయాను పంపిస్తానని, ఆ మెస్సయ శ్రమలతో కూడుకున్నటువంటి ఆ బాధలను అనుభవిస్తాడని, ఆ తదనంతరము ఆ బాధామయ సేవకుని ద్వారా రక్షణ అన్నటువంటిది కలుగుతుంది అన్న విషయాన్ని స్పష్టంగా ప్రవచనపూర్వకంగా బయలుపాటు చేస్తారు. ఆ మెస్సయాను గూర్చిన బయలుపాటు ప్రధానంగా ఆయన పైన ఆత్మ దిగి వస్తుందని, దైవరాజ్య సంస్థాపన అన్నటువంటిది తన ద్వారా ప్రారంభం ప్రారంభించబడుతుందని, ఆ తదనంతరము ఆ స్థాపించబడిన దైవరాజ్య సంస్థాపన, ఆయన బోధనా శైలి అన్నీ కూడా న్యాయబద్ధంగా ఉంటూ ఆ దైవ ప్రణాళిక అన్నటువంటిది కొనసాగించబడుతుంది అన్న విషయాలను తెలియపరుస్తున్నారు. అంతేకాదు సుమా, ఆయన చాలా సౌమ్యుడు అని, ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తారని, గ్రుడ్డివారు చూతురు, కుంటివారు నడుతురు అని చెప్పడమే కాకుండా దేవుని దేవుడు తన యందు అనగా ఎన్నుకొనబడిన ఈ ఆ బిడ్డ యందు ఆనందిస్తాడు అన్న విషయాన్ని స్పష్టముగా మొదటి మొదటి పఠనంలో చెప్పబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విన్నటువంటి మొదటి పఠన అంశాలన్నీ కూడా ఈనాటి సువిశేష పఠనములో అక్షరాల నెరవేరినట్లు మనము గ్రహించడమే కాకుండా ఇది ఎంత ప్రవక్త ప్రవచన నెరవేర్పు అని మనకు బోధపడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనాన్ని క్షుణ్ణంగా పరిశీలిద్దాం. మొదటిగా మనము రెండు విషయాలను ఇక్కడ గ్రహించాలి. బాప్తిస్మ యోహాను గారు తనను తాను ఎంతగానో తగ్గించుకుంటూ క్రీస్తు పెళ్లి కుమారుడు అయితే పెళ్లి కుమారుడు వస్తున్నాడు అని ప్రకటించే కేవలము ఒక స్వరమును మాత్రమే అన్ అనే విధంగా తను క్రీస్తు యొక్క గొప్పతనాన్ని చెబుతూ క్రీస్తు యొక్క పాదరక్షల వారును విప్పుటకైనను నేను యోగ్యుడును కాను అన్న విషయాన్ని ప్రజలకు బాహాటంగా తెలియపరుస్తూ ఉన్నారు. ఇక్కడ మనము గమనించవలసినటువంటిది, క్రీస్తు అంత గొప్పవాడు అయినప్పటికీ తను కూడా తనను తాను తగ్గించుకొని కేవలము మానవుడైన బాప్తిస్మ యోహాను గారి చేత జ్ఞానస్నానమును పొందుతూ ఉన్నాడు. ఇక్కడ క్రీస్తు యొక్క తగ్గింపుతనాన్ని కూడా మనము గ్రహించాలి. ఎందుకు దేవుడై ఉండి కూడా, దైవపుత్రుడై ఉండి కూడా మానవుడైన యోహాను గారి చేత జ్ఞానస్నానము తీసుకోవలసి వచ్చి ఉంది అని ప్రశ్నిస్తే అది ఒక దైవ ప్రణాళిక. యోహాను గారు అక్కడ ఇస్తున్న జ్ఞానస్నానము పశ్చాత్తాపము ప్రాయచిత్తానికి చిహ్నంగా ఉండే జ్ఞానస్నానం. మరి క్రీస్తు పాపాత్ములలో ఒకడిగా పరిగణింపబడతాడు అన్న లేఖనము మాత్రమే ఉంది, కానీ ఆయనలో ప ఎటువంటి పాపము అన్నటువంటిది లేదు. అయినప్పటికీ ఆయన జ్ఞానస్నానము పొంది ఉన్నాడు అని అంటే కేవలము తనను తాను తగ్గించుకోవడము మొదటిది అయితే, రెండవది ఆయన మనుష్యావతారమెత్తి శరీరధారి అయి మన మధ్యలో ఒకడిగా ఉన్నాడు కాబట్టి తను కూడా మానవుల వలె జ్ఞానస్నానమును పొంది తన యొక్క నరావతారాన్ని చాటుకొని నరులందరూ కూడా చట్ట ఆధీనులే అన్న విషయాన్ని స్పష్టము చేశారు. ఇక్కడ మనము గ్రహించవలసినటువంటిది, యోహాను గారికి తనను గురించి తాను ఎంత గొప్పగా చెప్పుకునేటువంటి అవకాశము ఉన్నప్పటికీ తనను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు, క్రీస్తుకు రాచబాట వేశాడు. మనము కూడా మన యొక్క గొప్పలు అన్నటువంటివి ఎన్ని ఉన్నా కూడా దేవుని ముందు లేక దైవ విషయమునికి వచ్చినప్పుడు ఎంత ఎక్కువగా తగ్గించుకొని మెలగగలుగుతామో దేవుడే అంత ఎత్తైన శిఖరాలకు మనలను లేవనెత్తుతాడు అన్న విశ్వాసాన్ని మనము దృఢపరుచుకోవాలి. ఇక క్రీస్తు విషయములో కూడా మానవులుగా మనము ఏ స్థాయిలో ఏ అంతస్తులో ఉన్నా కూడా అందరము కూడా దైవ చట్టానికి విధేయులమై మెలగాలి అన్న విషయాన్ని మనము గ్రహించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్త గ్రంథము నుండి ముఖ్యముగా మూడు విషయాలను లోతుగా ధ్యానించుదాం. మొదటిది పరలోకము తెరవబడము, రెండవది పవిత్రాత్మ పావుర రూపములో దిగిరావడము, మూడవది పరలోకము నుండి స్వరము వినబడము. మొదటిగా పరలోకము తెరవబడము అన్న అంశాన్ని ధ్యానిస్తే, తెరవబడము అని అంటే అది ఒకప్పుడు మూసివేయబడి ఉండాలి. అలా మూసివేయబడిన దానిని గురించి మాత్రమే తెరవడము అన్నటువంటి దానిని గురించి మాట్లాడగలము. మరి ఈ తెరవబడిన పరలోక ద్వారము ఎప్పుడు మూసివేయబడి ఉన్నది అని అంటే, మరలా సృష్టి ప్రారంభానికి మనము వెళితే ఆదాము, అవ్వలు, దేవుడు మరి సకల ప్రాణులు అందరూ కూడా దైవ రాజ్య రాజ్యములో దైవ ఆధీనములో ఉన్నారు. ఎప్పుడైతే మానవుడు అవిధేయత ద్వారా దేవునికి వ్యతిరేకముగా పాపము కట్టుకొని ఉన్నాడో అప్పుడు పరలోకము నుండి గెంటివేయబడి పరలోక ద్వారాలు అన్నవి మూసివేయబడినవి. ప్రియ సహోదరి సహోదరులారా, నాడు మూసివేయబడిన పరలోక ద్వారాలు ఇదిగో ఇప్పుడు క్రీస్తు జ్ఞానస్నానముతో అవి మరలా తెరవబడుతూ ఉన్నాయి. ఇది మాత్రమే కాదు, మరికొంత మంది వేదాంత శాస్త్రవేత్తలు ఎర్ర సముద్రమును దాటడము అన్న సంఘటనతో కూడా ఈ పరలోక ద్వారము తెరవబడినది అన్న అంశాన్ని సరిపోల్చి చూసి చెబుతూ ఉన్నారు. అది ఏ విధంగానంటే, ఎర్ర సముద్రము రెండు ఛాయలుగా చీల్చబడి అది వాగ్దాన భూమికి దారిని చూపెట్టింది. అదేవిధంగా క్రీస్తు యోర్దాను జలాలలో జ్ఞానస్నానము పొందినప్పుడు పరలోక ద్వారము అన్నటువంటిది తెరవబడింది. అంటే నాడు మొదటి ఇశ్రాయేలు ఎర్ర సముద్ర జలాల గుండా ప్రయాణమై వాగ్దాన భూమికి చేరుకోగలిగితే, యోర్దాను నది జలాలలో క్రీస్తు జ్ఞానస్నానము పొందగా పరలోకము అన్నటువంటిది తెరవబడి నూతన వాగ్దాన భూమి అయిన పరలోక రాజ్యమునకు దారి చూపెట్టినట్లుగా దీనిని పోల్చి చెప్పడము అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఇక రెండవదిగా పరలోకము తెరవబడి పవిత్రాత్మ పావుర రూపములో దిగిరావడము అన్న విషయాన్ని గ్రహించి ఉన్నాం. ఆత్మ దిగిరావడము అన్నటువంటిది మనము ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తే మొదటి సృష్టి ప్రారంభము ఏ విధంగా ఉంది అన్న విషయాన్ని మనము తెలుసుకోగలగాలి. సృష్టి ప్రారంభములో దేవుడు సృష్టి ప్రారంభించినప్పుడు అగాధ జలముల పైన ఆత్మ ఆవరించి ఉన్నట్లుగా మనము ఆదికాండము మొదటి అధ్యాయము రెండవ వచనములో చదువుతాము. మరి నూతన సృష్టికి నాంది అయిన క్రీస్తు జ్ఞాన స్నానము ద్వారా నూతన సృష్టికి అడుగులు పడుతున్న తరుణములో దేవుని యొక్క ఆత్మ కూడా నూతన సృష్టి అయిన క్రీస్తు భగవానుని పైన ఆత్మదేవుడు పావుర రూపములో దిగి వస్తూ ఉన్నాడు అని మనము గ్రహించగలగాలి. అయితే ఇక్కడ ఎందుకు పావుర రూపములో పవిత్రాత్మ దేవుడు దిగి వస్తూ ఉన్నాడు అని అంటే, యోహాను శుభవార్త మొదటి అధ్యాయము ముప్పై మూడవ వచనములో యోహాను గారికి ఈ విధమైనటువంటి గుర్తును దేవుడే ఇస్తూ ఉన్నాడు. ఎవరి పైననైతే ఆత్మదేవుడు పావుర రూపములో దిగివస్తూ ఉన్నాడో ఆయననే మెస్సయ, దైవ కుమారుడు అన్న విషయము ఆయనకు తెలియచేయబడి ఉంటుంది. మరి ఆ యొక్క ప్రవచన నెరవేర్పు రూపములో భాగంగా దేవుడు పావుర రూపములో దిగివస్తూ ఉన్నాడు. అంతేకాదు, యెషయా ప్రవక్త ప్రవచనము ప్రకారము పదకొండు రెండు అరవై ఒకటి ఒకటి అరవై నలభై రెండు ఒకటి వచనాలలో కూడా మనం ప్రవక్త ప్రవచనాన్ని గమనిస్తే ఆత్మ మెస్సయ అయిన తన కుమారుని పైన దిగివస్తూ ఉంది అన్న విషయాన్ని ప్రభువు స్పష్టముగా ప్రవచనపూర్వకంగా తెలియపరిచి ఉన్నారు. మరొక కారణము ఏమై ఉన్నది అంటే, మొదటి సృష్టిని ప్రభువు నోవా కాలములో జలప్రళయము ద్వారా నాశనము చేసినప్పుడు ఒక పావురము ద్వారా జలప్రళయము అన్నటువంటిది తగ్గిపోయింది. నూతన సృష్టి అన్నటువంటిది మరలా ప్రభువు ప్రారంభించాడు అన్నదానికి సూచకముగా నోవా అర్థము చేసుకోగలుగుతున్నాడు. అంతేకాదు మిత్రమా, ఈ పావురమే ఎందుకు సూచకముగా ఉంటూ ఉంది ఆత్మదేవునికి అంటే, లేవియా కాండము ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఈ విధంగా వింటాము. అన్ని పక్షులలో కూడా పావురము శ్రేష్టమైనది. ఆ పావురాన్ని మాత్రమే ప్రభువుకు అర్పించేటువంటి బలివస్తువులలో ఒకటిగా ఎన్నుకొనబడినది. అంతేకాదు, ఆ యొక్క పావురములో మాత్రమే విషగ్రంథి అన్నటువంటిది ఉండదు. మిగతా ప్రతి పక్షిలో కూడా ఈ విషగ్రంథి అన్నటువంటిది ఉంటుంది. ప్రియ మిత్రులారా, క్రీస్తు కూడా పాపము అన్నటువంటిది ఆయనలో ఏమాత్రమును లేదు. దానికి సూచకంగా కూడా పావుర రూపములో ప్రభువు ఆత్మదేవుడు దిగి వచ్చినట్లుగా అర్థమవుతూ ఉంది. ఇక మూడవదిగా ఆకాశము నుండి ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అని తండ్రి దేవుని స్వరము వినబడము. ఈ క్రీస్తు మరియ కుమారుడా లేక దైవ కుమారుడా అన్న ప్రశ్న మనలో మెదులుతుంది. బాహ్యపరంగా చూస్తే మరియ కుమారుడే, కానీ ఆమెకు ఆ క్రీస్తు పుట్టినటువంటి పరమ రహస్యాన్ని బట్టి ఆయన దైవ కుమారుడు అని మనకు బోధపడుతుంది. అందుకే ఆ తండ్రి దేవుడు ఈయన నా ప్రియమైన కుమారుడు అని ఆ క్రీస్తు భగవానుని తన కుమారుడిగా ప్రకటిస్తూ ఆయన యందు ఆనందిస్తూ ఉన్నాను అని తెలియపరిచాడు. మొదటి ఆదాము యొక్క అవిధేయత ద్వారా బాధపడిన ఆ దేవుడు ఇప్పుడు తన కుమారుడు రానున్న రోజుల్లో ఎటువంటి కాయ కష్టాలనైనా భరించి శిలువ మరణము వరకు అయినా కూడా తను విధేయతగా ఉంటాడని, ఆ విధేయత విజయానందాన్ని ఆస్వాదిస్తూ ఆ తండ్రి తన యొక్క ఆనందాన్ని కుమారుని ఎడల వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈ క్రీస్తు జ్ఞానస్నాన ఘట్టము అన్నటువంటిది నూతన నిబంధనలో త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క పరమరహస్యము కూడా కళ్ళకు కట్టినట్టుగా మనకు కనపడేలా ఉంటుంది. అది ఏమనా, సుతుడైన క్రీస్తు జ్ఞానస్నాన నిమిత్తమై యోర్దాను నదిలో దిగితే ఆ సుతుడైన క్రీస్తు పైకి ఆత్మదేవుడు పావుర రూపములో దిగివస్తూ ఉన్నాడు. మరి ఇదే తరుణములో తండ్రి దేవుడు తన కుమారుని ఎడల తన యొక్క ఆనందాన్ని వ్యక్తము చేస్తూ ఉన్నాడు. అనగా తండ్రి కుమార పరిశుద్ధాత్మల పరమ రహస్యము కూడా ఇక్కడ నిక్షిప్తమై ఉన్నది అన్న విషయాన్ని మనము గ్రహించాలి. ఇక చివరిగా తండ్రి దేవుడు ఈయన నా ప్రియమైన కుమారుడు అని సెలవిచ్చారు. ప్రియ మిత్రమా, ప్రియ సహోదరి సహోదరుడా, ఆ క్రీస్తును నీవు ఈయన ఈయన మాత్రమే నా ప్రియమైన రక్షకుడు అని అంగీకరిస్తూ బాహాటంగా ప్రకటించగలుగుతూ ఉన్నావా? లేక నీ ఆనందము అన్నటువంటిది వేరే వాటిపైన వ్యక్తము చేస్తూ ఒక మందమతిలా అజ్ఞానిగా మిగిలిపోతున్నావా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియమిత్రమా, మన మరణానంతరము కూడా ఆ క్రీస్తు ముందు తుది తీర్పు రోజు నిలబడినప్పుడు నిన్ను నన్ను చూసి ఈయన లేదా ఈమె నా ప్రియమైన కుమారుడు లేదా కుమార్తె అని ఆ ప్రభువు మనలను ఉద్దేశించి చెప్పాలని, ఆ చెప్పడానికి తగిన అర్హత కలిగిన జీవితాన్ని జీవించాలని మనసారా కోరుకుంటూ ముందుకు సాగుదాం. మీ అందరికీ క్రీస్తు బాప్తిస్మ పండుగ శుభాకాంక్షలు, దేవుని దీవెనలు. Thank you. God bless you.